శ్రీ జగజ్జనని అమ్మవారి ప్రతిష్ట పంచదశ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా మూడవ రోజు మార్చి 18వ తేదీ అనగా రేపు శ్రీ జగజ్జనని అమ్మవారిని అమ్మలగన్న అమ్మగా అలంకరణ చేస్తారు. కాబట్టి భక్తాదులందరూ కూడా ముందు రోజు సాయంత్రం నుండి ఈరోజు మధ్యాహ్నం వరకు అన్ని రకాల పండ్లను దండల్లాగా తయారు చేసుకొని తీసుకొని రావచ్చును. అలాగే ఉదయం 10 గంటలకు శ్రీ జగజ్జనని అమ్మవారి సహస్రనామ కుంకుమార్చన జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ ఎవరైనా సరే కులమతాలకు అతీతంగా పాల్గొనవచ్చును. కుంకుమార్చనలో పాల్గొనే భక్తాదులందరూ కూడా కుంకుమ, అమ్మవారి ప్రతిమ వాళ్ళే స్వయంగా తీసుకొని రావలెను. పూజ అనంతరము ఆ యొక్క కుంకుమను, ప్రతిమను జాగ్రత్తగా తీసుకొని వెళ్తూ తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా తెలియజేస్తున్నాం.